Nellore నగరం నలభై రెండవ division Y S R Congress party corporator Sheikh Karimulla T D P తీర్థం పుచ్చుకున్నారు. టీడీపీ నెల్లూరు పార్లమెంట్ అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ ఆధ్వర్యంలో విజయవాడలో రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ కరీముల్లాకి టీడీపీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. పార్టీలో చేరే ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేయాలని మంత్రి కోరారు. పార్టీలో తగు ప్రాధాన్యత ఇస్తామని హామీ ఇచ్చారు. అజీజ్ వెంట పలువురు టీడీపీ నేతలు పాల్గొన్నారు. నెల్లూరు నగర మేయర్ పొట్లూరి స్రవంతిపై అవిశ్వాస తీర్మానానికి సంబంధించిన కౌన్సిల్ సమావేశం ఈ నెల పద్దెనిమిదవ తేదీ ఉండడంతో నగర కార్పొరేషన్లో సమీకరణాలు శరవేగంగా మారిపోతున్నాయి.
నా పేరు షేక్ కరీముల్లా, నెల్లూరు సిటీ నలభై రెండు కార్పొరేటర్ని. గతంలో రెండు ఇప్పుడు కార్పొరేషన్ వచ్చిన తర్వాత కార్పొరేటర్గా నలభై రెండులో గెలిచాను. మన వైసీపీ ప్రభుత్వం నుంచి కొన్ని అభివృద్ధి పనులు కూడా చేశాను. వాటిలో కొన్ని రోడ్లు కానీ నా చేత అయినంత వరకు చేశాను. కానీ ప్రభుత్వం పోయిన తర్వాత ప్రతి పని అన్నీ ఆగిపోయి ఉన్నాయి. కాబట్టి అభివృద్ధి కావాలంటే మన నారాయణ సార్ గారు నెల్లూరు సిటీ ఆయన కార్పొరేషన్ ఇన్ఛార్జ్ కాబట్టి ఆయన ఆర్గనైజేషన్లో ఆయన ఆశీర్వాదాలతో మేము మన వార్డుని కానీ అదేవిధంగా నలభై రెండు నలభై మూడు మన టౌన్ కానీ అభివృద్ధి చేసుకోవాలని చెప్పి దీంట్లో టీడీపీలో రావడం జరిగింది. మనకి సహకరించిన అబ్దుల్ అజీజ్ భాయ్ ఆయన గతంలో మేయర్గా చేసి ఉన్నారు. అతను అతని సహకారంతో మేము ఇక్కడ వచ్చి ఆయన ఆర్గనైజేషన్లో పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
సో ఎలా
విశ్వాసం ఉంది. అందరూ రెడ్డి కార్పొరేటర్లు అందరూ పైన కూడా వాళ్ళు వేస్తున్నారు. నేను కూడా దాంట్లో డిప్యూటీ మేయర్ కూడా పోటీ చేశాను. దాంట్లోనే ఉండాను కాబట్టి పోటీ చేశాను. కానీ మన ఏరియా డెవలప్ చేసుకోవాలంటే ప్రభుత్వం టీడీపీ కాబట్టి మనం ఎంత దూరాన్ని చేసుకుంటాం కాబట్టి మనం దీంట్లో రా రావడం జరుగుతుంది.
సార్, కొంతమంది ఇటీవల జగన్ సమక్షంలోకి వెళ్ళి మీ పార్టీకి వాళ్ళు జెండాలు వేసుకున్నారు.
మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయారు కదా.
వెనక ఏం జరుగుతుంది అక్కడ వైసీపీలో అక్కడ ఉన్న
వచ్చారు
మీకు కూడా ఏమన్నా మీకు కూడా ఏమన్నా అంటే కేవలం అభివృద్ధిని చూసి రొటీన్ డైలాగ్ అది, ఇంకేదైనా వేరేది ఏమైనా ఉందా డైలాగు?
అట్ట కాదు, మామూలుగా అందరూ వాళ్ళు వాళ్ళ విషయం వాళ్ళు చెప్తారు. గతం ఇంకా మూడు సంవత్సరాలు ఉండేది ప్రభుత్వం, మళ్ళీ మనం వస్తామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. కానీ అప్పుడు దాకా మనకి అభివృద్ధి కావాలి కాబట్టి మన వార్డులో డెవలప్ చేసుకోవాలని చెప్పి మనం ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఇటు చూడండి కెమెరాలో చూడండి.
గతంలో మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు జరిగినప్పుడు ఎన్ని అరాచకాలు చేశారంటే ఒక్కొక్క మనిషిని ఆడ కంటెస్ట్ చేపించడానికి కంటెస్ట్ చేపించడానికి వాళ్ళ అల్లుడు ఉంటే అల్లుడు ఉద్యోగం పీకిస్తామని, వాళ్ళకి ఏదైనా వ్యాపారాలు ఉంటే వ్యాపారాలు ఇబ్బంది పెడతానని చెప్పి ఇబ్బంది పెట్టి వాళ్ళ చేత అసలు నామినేషన్ వేయించడానికి ఇబ్బంది పెట్టారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు.
దానికి టిట్ ఫర్ టాటా, దాని ప్రతీకారం అనేది.
ఈరోజు ఒకటి ప్రతీకార చర్యలు మేము చేయాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం మాది, ఆడ చేసే అభివృద్ధి చేస్తూ ఉన్నాం. అయితే ప్రతి ఒక్కరూ వ్యక్తిగతంగా వాళ్ళు వాళ్ళ వార్డులో ఓట్లేసి ఉంటారు ప్రజలు. వాళ్ళకు కొన్ని పనులు చేయకపోతే మనసుకి మేము రాజకీయాల్లో వచ్చి ఏం దేనికి వచ్చినట్టు అనే ఒక భావన. ఈరోజు కార్పొరేటర్గా ఇంకో సంవత్సరం ఉంది. సో ఏదో ఒక పని చేయాలంటే గవర్నమెంట్తో అలైన్ అయి చేయాలి. వీళ్ళు అలైన్ అయినా వీళ్ళ వీళ్ళు ఏదైతే పార్టీతో ఉన్నారో వాళ్ళు చేయొద్దంటారు. మంచి పని చేస్తున్నా దానికి వ్యతిరేకం చేయమంటారు. అది అది ప్రతిపక్షం చేసే పని. కానీ వ్యక్తిగా ప్రజలు ఈయన ఓటేశారు. ఏదో ఒకటి ఆడ డెలివర్స్ చేయ డెలివరబుల్స్ చేయకపోతే ప్రజలు ఇంకోసారి ఆయన్ని దగ్గర తీరు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్నారు. నారాయణ గారు ప్రత్యేకంగా ఈ రాష్ట్రం మొత్తం ఎట చేస్తున్నారో అన్ని మున్సిపల్ కార్పొరేషన్స్ కానీ మున్సిపాలిటీస్ కానీ, ఒక మంత్రి గారు నారాయణ గారు అంటే ఈ ఆయన వచ్చిన తర్వాత మళ్ళా మొత్తం నగరాలే మారిపోయాయి. ప్రత్యేకంగా నెల్లూరు చెప్పాల్సిన అవసరం లే. తప్పకుండా అక్కడ ఉండే రాజకీయ నాయకులు, ప్రజలు, కార్పొరేటర్సు ఆయనతో పనిచేయాలని కోరుకుంటారు. ఈరోజు వీళ్ళు వస్తున్నారంటే ఏదో ఆశించి కాదు, బ్రహ్మాండమైన వ్యాపారాలు ఉన్నాయి వీళ్ళకి. ఒక వందల మంది పనులు చేస్తున్నారు వాళ్ళ దగ్గర. They have జ్యువెలరీస్లో ఉన్నారు, they are into beedi industry, వేలాది మంది పనిచేస్తున్నారు. సి, వచ్చిన దానికి వీళ్ళేదో ఇక్కడ వచ్చి ఎమ్మెల్యేలు అయిపోవాలి, మంత్రులు అయిపోవాలనే కోరికతో రాలే. వచ్చిన దానికి ఆ ప్రజలకి సేవ చేయాలనే ఆలోచనతో వచ్చారు. ఈరోజు ప్రత్యేకంగా మళ్ళా చెప్తున్నా, మంత్రి నారాయణ గారు అక్కడ ఉన్నారు కాబట్టి వస్తున్నారు వీళ్ళు, ఇంకోరు ఉంటే రారు.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.
Hi Nellore, please subscribe to N three T V.